ఫ్యూచర్ సిటీపై Revanth Reddy బిగ్ స్టెప్ ఏంటో తెలుసా? హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది తెలంగాణలో జరగబోయే భారీ అంతర్జాతీయ ఈవెంట్ గురించి. సాధారణ మీటింగ్ కాదు, సాధారణ ప్రభుత్వ కార్యక్రమం కాదు. ఇది ప్రపంచం దృష్టిని తెలంగాణపై పడేసే summit. Telangana Rising Global Summit two thousand twenty five. ఇక ముఖ్యమంత్రి Revanth Reddy ఫ్యూచర్ సిటీలో స్వయంగా పరిశీలనలు చేయడం, అధికారులకు క్లియర్ ఆర్డర్స్ ఇవ్వడం ఏం సందేశమిస్తుంది? ఏం ప్లానింగ్ జరుగుతుంది? ఏం సందేశమిస్తుంది? ఏం ప్లానింగ్ జరుగుతుంది? ఈ సమ్మిట్ వల్ల తెలంగాణకు ఏం లాభం? ఇది ఒక్కో పాయింట్గా స్టెప్ బై స్టెప్గా చూద్దాం. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో భారత ఫ్యూచర్ సిటీ అంటే మీర్ఖాన్పేటలో జరిగే ఈ సమ్మిట్ కోసం భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి Revanth Reddy ప్రాంగణం మొత్తం చుట్టూ తిరిగి నిర్మాణాలు, స్టేజ్లు, సౌకర్యాలు, భద్రత, parking, access routes, media management వరకు అన్నీ స్వయంగా చెక్ చేశారు. అంతేకాకుండా అధికారులతో అక్కడే రివ్యూ మీటింగ్ నిర్వహించారు. ఈ సమ్మిట్కు అమెరికా, యూరప్, జపాన్, దక్షిణ కొరియా, ఆఫ్రికా దేశాలు, గల్ఫ్ నేషన్స్ లాంటి వాటికి చెందిన అంబాసిడర్లు, ఉద్యోగ ప్రతినిధులు హాజరయ్యే ఛాన్స్ ఉంది. అంటే తెలంగాణ యొక్క అంతర్జాతీయ బిజినెస్ కనెక్టివిటీ పెంచే అవకాశం, గ్లోబల్ ఇన్వెస్టర్ల కళ్లకు పడే స్టేజు, కొత్త పారిశ్రామిక అవకాశాల డోరు. భద్రతపై స్పష్టమైన ఆదేశాలు, పాస్ లేకుంటే ఎంట్రీ లేదు. Revanth Reddy ఈ కార్యక్రమంపై చాలా క్లియర్గా చెప్పారు. సమ్మిట్తో సంబంధం లేని ఎవరికీ ప్రవేశం లేదు. ప్రతి ఒక్కరికి ప్రత్యేక పాసులు, పోలీసులకు, అధికారులకు స్పెషల్ కారిడార్లు, పార్కింగ్ నుంచి సెక్యూరిటీ చెక్ పాయింట్ వరకు ఖచ్చితమైన ప్లాన్. అంటే ఇది సాధారణ ఈవెంట్ కాదు, ఇది ఒక top security international meeting. Congress ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా నిర్వహిస్తున్న ఈ సమ్మిట్ రాష్ట్రానికి గ్లోబల్ లెవెల్లో ఇమేజ్ బిల్డింగ్ చేసే అవకాశం. Revanth Reddy మాట్లాడిన పాయింట్లలో ముఖ్యమైనవి: పాలసీ బేస్డ్ డెవలప్మెంట్, భవిష్యత్తు కోసం క్లియర్ పాలసీలు ఉండాలి. పరిశ్రమలు పెట్టుబడి పెట్టడానికి వారికి స్పష్టత కావాలి. ఇండస్ట్రియల్ పాలసీస్ ఆల్రెడీ ఇంప్లిమెంటెడ్, పెద్ద పరిశ్రమలు రావడానికి సౌకర్యాలు అందించే విధానాలు అమల్లో ఉన్నాయి. Ease of doing business, Telangana దేశంలో అగ్రగామిగా కొనసాగాలని ప్రభుత్వం target. Young India Skills University, future skills hub. Summit ప్రాంగణం దగ్గరే నిర్మితమవుతున్న Young India Skills University పనులను కూడా సీఎం పరిశీలించారు. ఇది భవిష్యత్తులో high end tech skills, industry ready training, global standard education ఇవ్వడానికి ఒక కీలక కేంద్రం అవుతుంది. సమ్మిట్ కోసం పాలసీ డాక్యుమెంట్స్, ప్రతి శాఖ ఒక ప్రజెంటేషన్. ఈ నెలాఖరులోగా అన్ని శాఖలు తమ policy documents, Telangana future road map, పెట్టుబడిదారులకు చూపించవలసిన ప్రజెంటేషన్స్ ఇవన్నీ పూర్తి చేయాలని ఆదేశించారు. అంటే ఇది నేరుగా తెలంగాణ కొత్త పెట్టుబడుల యుగానికి సిద్ధమవుతుంది అనే సంకేతం.
ఈ సమ్మిట్ సక్సెస్ అయితే రాష్ట్రానికి ఏం లభిస్తుంది? గ్లోబల్ కంపెనీల దృష్టిలో తెలంగాణ విజిబిలిటీ పెరుగుతుంది. కొత్త ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చే అవకాశాలు, ఉద్యోగాలు, వ్యాపారాలు, టెక్ డ్రైవెన్ డెవలప్మెంటు, హైదరాబాద్ వెలుపల కూడా గ్రోత్ సెంటర్స్ ఏర్పడే వీలులు, ఫ్యూచర్ సిటీని అంతర్జాతీయ స్థాయిలో ప్రమోట్ చేసే అవకాశం. Revanth Reddy అధికారులు శాఖల మధ్య పర్ఫెక్ట్ కోఆర్డినేషన్ అవసరమని చెప్పారు. ఎందుకంటే ఈ సమ్మిట్ విజయవంతమైతే తెలంగాణ యొక్క వచ్చే పది సంవత్సరాల అభివృద్ధి దిశ మారిపోవచ్చు. Telangana Rising Global Summit సాధారణ సమ్మిట్ కాదు. ఇది ఒక కొత్త తెలంగాణకు బ్లూ ప్రింట్, ఒక గ్లోబల్ బిజినెస్ స్టేజ్, ఒక భవిష్యత్తు పెట్టుబడుల గేట్వే. Revanth Reddy చేసిన ఈ బిగ్ ఫెస్ట్ తెలంగాణలో వచ్చే చాలా సంవత్సరాల అభివృద్ధికి కీలక పాత్ర పోషించబోతుంది.